నేను నలుగురు పొత్తులో పుట్టినవాడని నీవు పలుకుతున్నావు, కానీ ఒక్క మాట చెప్తాను వింటావా?
అనలే, నేను అనలే, ఇంకా ఆ మాట అనలే, అనలే నేను అంటాను.
ఏ యార్మనే, ఒక్క మాట, నేను కృష్ణునితో తల్లబడ్డాను 16 అని అన్నారు. ఇవన్నీ కూడా చెప్తాను వింటావా? ఏ రాబోయ్ అర్జున, కాస్త వింటావా? పాలివారితో కలా పాలివారితో కలహ మాడలేకను ఓడి పరగ కానలకు మే మేఘగలమే. అన్నపనాదులు బాతి, అన్నపనాదులు బాతి, ఆకులలములు మేతి పరగ కానలకు మే మేఘగలమే. పరగ కానలకు మే మేఘలగలమే. సాటి వారికి వెరచి, సాటి వారికి వెరచి దాగి విరాటుని ఇంట కూటి గుడ్డకు జీత ముండగలమే. మాటికి బృహన్నల కౌరవేంద్రుడు నార్తిన కఠిన కృత్యంబులు వృధబోవ చేయుటే బూది గూర్చి నీవు నీ అన్నదమ్ములు నిరతముగను సాటి వత్తురే మాతోటి వత్తురెటులా. నీవు నీ అన్నదమ్ములు నిరతముగను వత్తురే మా సాటి వత్తురెటులా. ఆ ఆ ఆ ఆ ఆ. పాలివారితో కలహమాడలేకను ఓడి ఆ పాచికలో నా ఓడంబడి అప్పుడు అరణ్యవాసము, 12 ఏళ్ల వనవాసము, ఒక్క ఏడు అజ్ఞాతవాసము చరించడానికి వారితోని గెలవలేక ఓడలేక అప్పుడు అరణ్యం వెళ్ళారా లేదా? అన్నపనాదులు బాతి ఆకులలములు మేతి పరగ కానలకు ఆకులు అలములు కాయలు కసులు అనుభవించుకుంటూ అరణ్యములోన 12 ఏళ్ల వనవాసము చేశారా లేదా? అది కాక విరాట మహారాజు మందిరం వరకు పేడు బృహన్నలమంటే నీ ఒక ఆడదాని విధంగా నీవు విరాట మహారాజు మందిరంబులోన మారువేషధారులయ్యి అక్కడ దాగలేదా?
మేము అక్కడ ఏకచక్రపురి పట్టణంలో భిక్షమడుకున్నామా?
బ్రతికారు. అప్పుడు కూడా నా సహార్థము లేదని కూడా పలుకుతున్నావు, కానీ నీవు నీ అన్న దమ్ములో నిరతముగను వత్తురే మా తాటి వత్తురెటులా అన్న మాటలు ఇటువంటి అన్నగాడు
మేము మాధవ కమలమని భిక్షమడుకున్నామా?
నా పేరు చెప్పి మాధవ కమలమని పలుకున్నాడు.
అతిథి కశ్యపునకు గుజ్జు వగుచు బుట్టి కృష్ణ, అతిథి కశ్యపునకు గుజ్జు వగుచు బుట్టి అడుగు కొనలేదనేల మూడడుగు నీవు, అడుగు కొనలేదనేల మూడడుగు నీవు, నీవు చెప్పిన విద్యయే నీరజాక్ష. ఏకచక్రపురి పట్టణంలో మాధవ కమలమని ఇల్లు తిరిగి భిక్షాటన గైకున్నాము, అది నిజమే. మరి నీవు భగవంతుడవు, శ్రీమన్నారాయణమూర్తివి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడవు, బలి చక్రవర్తిని నేల 3 అడుగుల దానము, 3 అడుగుల భూమిని అడుక్కున్నావా లేదా? నీవింత భగవంతుడివి, నీవు అడుకోక నీవు చెప్పిన విద్యయే నీరజాక్ష, అందులో తప్పేముంది? బావవు నీ పేరు చెప్పుకొని అడుక్కొని తిన్నాం, అందులో తప్పేముంది?
అంతే బావా.
రోటి కట్టేపుల పడలేదు, మేనమామను చంపలేదు, గొల్లబామల వస్త్రాలు మోయలేదు, వెన్న దొంగతనము చేయలేదు, మేము నీలాంటి నీచమైన పనులేం చేయలేదు.
ఓ బావా, అవునవును, నా చెల్లెలి భర్తవు కాబట్టి బావా, ఇవన్నీ నిజమే బావా, నీవు ఆలోచించుకో బావా.
నీ చెల్లెలి నాకిచ్చావు, అర్జున మహారాజనాలి బావ కూడా అద్దు, నువ్వు గొల్లోనివి నేను రాజును, అర్జున మహారాజనవనయ్యు.
అబ్బో దగ్గరికి రానియద్దంటున్నావు, దూరం ఉంటాను.
పాకములో గల రుచి తెలుసునకే పగిటి తెలియును గోపాల.
నీకే తెలియున తలుతును మదిలో, నీకే తెలియున తలుతును మదిలో నిక్కబోకుమా లీలా.
పాకములో గల రుచి తెద్దునకే పగిటి తెలియును గోపాల.
నీకే తెలియున తలుతును మదిలో నిక్కబోకుమా లీలా.
కాలవే నా గాండీవమొక్కటి జయమెటులవ్వదు చూసెదరా.
కాలకంధరుని కాలకంధరుని గెలచుటగాదిది కర్ణుని గెలచెద చూచెదగా.
నీవే వెరిగవు నా భుజ బలమును కాలకందరుడే తెలియునుగా.
తాలు తాలుని వాచాలాపం సాధింతుము గోదాగా. ఓ అర్జున,
చాలు, ఆగు. పాకం అంటే పాకం అని నేను చెప్పేది విను, నేను ముందుగా అన్నా.
అయితే
పాకం అంటే శాకము. పాకము చేసుకొని ఆ పాకములో అన్ని విధాలు వేసి ఆ పాకములో తిరిగేది ఏంటి? తెడ్డు. నీవు తెడ్డు లాంటి వాడివి, నీకేమీ తెలియదు, యుద్ధం గురించి తెలియదు, బాణ యుద్ధము చేసేవాడివి కాదు, ముష్టి యుద్ధము చేసేవాడివి కాదు, మల్ల యుద్ధము చేసేవాడివి కాదు. నీవేంటే రథమును నడిపించడం అంతే నీకు తెలుసు, కానీ ఏది తెలియదు. పాకములో గల రుచి తెడ్డునికే రుచి ఎవరికి తెలుస్తుంది? నాలుకకు తెలుస్తుంది. పాకం ఎలా కుదిరేదాన్ని?
నీవు తింటావు కాబట్టి నీకు తెలుస్తుంది, తాను చేసిన వాడికే తెలుస్తుంది.
నాలుక లాంటి వాడిని నేను, చెట్టు లాంటి వాడివి నీవు.
అవునవునవును అవును బావా, అయినా మరి నీకే తెలుస్తుంది కానీ నాకేమైనా తెలుస్తాదా?
నీవే మెరుగము నా భుజబలము.
నాకు తెలుస్తుందా?
ఆ త్రినేత్రధారి భోళాశంకరుని తెలుసు నా భుజబలము, నీకేమి తెలియదు.
తెలియదు.
వెళ్ళు.
అవును బావా, నాకేమి తెలుస్తుంది? నీ శౌర్య ధైర్యము తాతము నాకు తెలియదు.
ఒరే ఒరే అమత్య, జిడ్డు జిడ్డు వాసన వస్తుందిరా, గొల్ల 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 వాసన, జిడ్డు జిడ్డు వాసన. దివకు ఉంచో. అతడు నిలబడిన కాడు సాన్పు తల్లు.
అయ్యో ఎందుకు అర్జున?
ఇలా నా పిల్లలతోటి పప్పు చేయించిన ఆ పప్పు ఎల్లిపాయ వాసన వేసి జీలకర్ర వచ్చేసి వల్ల కమ్మగా వాసన వచ్చింది. పెట్టు బంబార్దల వల్ల వెచ్చ వల్ల తిన్నాడు, ముఖం కూడా కడగలే. ఇక వాసన.
దిగో దిగువ కొంచెం. నేను చెప్పింది ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి?
అవును అవును అవునవును.
అరే
అయ్యయ్యో, నీవు కూడా వస్తున్నావా?
అరే నువ్వు అరే నువ్వు దిగితే దిగితే
సరే సరే నీదు పలుకులు, సరే సరే నీదు పలుకులు, పురహరికాలు శ్రవణ పులుకులు, సరే సరే నీదు పలుకులు,
అయినా సరేలే, తిరుగుతానులే,
సరే సరే నీదు పలుకులు, పురహరికాలు శ్రవణ మునుకులు, సరే సరే నీదు పలుకులు. నివాసములు నీకు లేకను, నివాసములు నీకు లేకను, ఎల్లవంటి నీ వాకులు, నివాసములు నీకు లేకను. ఏ కృష్ణ యాభవ వెళ్ళు, ఉండడానికి నివాసము లేదు. గిరి అంటే గుట్ట కింద ఉన్నటువంటి వాడు నీకు నివాసము లేదు. నీకు యుద్ధం గురించి తెలియదు. వేడి ముఖము గల్లవాడివి, కర్రెవాడివి, కర్రె పిల్లి.
అయ్యయ్యో అయ్యయ్యో.
ఒరే మా బావ ఇట్లా మర్చిపోయినావా?
నేనెందుకు మర్తా?
ద్వారకాపురి పట్టణానికి వెళ్ళి నందుడు దేవకి తల్లి వసుదేవుడు తండ్రి అంటాడు. వ్రేపల్లెవాడకు వెళ్ళి నందుడు తండ్రి యశోద తల్లి అంటాడు. ఇక వ్రేపల్లెవాడలో చిన్నప్పుడు ఏం చేసిందంటే, నీలాంటి ఏమి తెలియని అమాయకుణ్ణి, ఆ నీలాంటి వాడే ఆ పిల్లవాడిని వంగబెట్టి వాని మీద ఇతడు కృష్ణుడు నిలబడి ఉట్ల మీద ఉన్నటువంటి వెన్న ముద్దలు దొంగతనం చేసి తిని తన కడుపు నింపుకొని ఏమి తెలియనటువంటి నీ అటువంటి అమాయకుని చూసి ఆ తిన్న చెయ్యిని నీ మూతికి రాసి ఆ నింద నీ మీద మోపేవాడు వెన్న దొంగ.
నేను అదే నేను ఎట్టి బాబులోని కదా మరి.
ఆ కృష్ణుడు వెన్న దొంగ, కర్రెవాడు. రాగడి భూమిలో బండ పెడతా రాగడి భూమికి నాకు తేడే ఉన్నది.
మరి ఆయన తింటే నీ కళ్ళే అయినా తిన కడుపుకు చాలక దొంగతనం వల్ల అగతనం చేసుకొని తింటారు. మరి నీకన్నా మండుతానే?
అటువంటి దొంగ వెన్న దొంగ నీచుడు. సాన్పు చల్లరా, సాన్పు చల్లు,
లేవయ్యా లేవయ్యా.
సాన్పు చల్లి అతని మెడల పైన బెస్తము కర్ర పెట్టి నట్టించు.
నువ్వు రథసారథిగా ఉంటే నీలాంటి వాళ్ళు
ఏ కృష్ణ, నీకొక ప్రగల్భం ఏంటంటే నాకు రథసారథి నీవు, రథము నడపడము కొన్ని సహాయము చెప్పడం అని నువ్వు ఎన్నోసార్లు అన్నావు నన్ను. నీలాంటి రథసారథి నాకు వేల మంది ఉన్నారు. నీవు రథసారథి ఉంటేంటి లేకపోతే ఏంటి? నాకెంతమంది లేరు రథసారథులు, నీవేనా?
అయ్యయ్యో అర్జునా, నేను అంటినా ఆ మాట, నేను అంటినా నీవు ఈ మాట అనడం ధర్మమేనా? అయినా వెళ్తాను, వెళ్తా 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 వెళ్తా.
ఏ వెళ్ళ ఇదిగోరా.
అలా అలా అలా
అయ్యో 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 అయ్యో,
అరే ఇంత కర్రగున్నావు నువ్వు. మీ అవ్వ కడుపులు ఉన్నప్పుడు మీ అవ్వ డాంబర్ తాగిందా ఏంది?
ఏ గన్ని గన్ని మాటలు అన్నాడు.
అయ్యా అయ్యా,
నేను వెళుతున్నాను రా ద్వారకాపురి పట్టణము.
నేనైతే ఇజ్జతకి ఎక్కడా సత్తు. నువ్వు ఏం మాటలు అవి, ఏం మాటలు అవి, ఏం మాటలు నువ్వు? ఆట 16,000 గోపక స్త్రీలు బట్టలన్నీ విడిచిపెట్టి గడ్డ మీద పెడితే వాళ్ళ చీరలన్నీ మోసుకొని పోయినాక మా బట్టలు పోయినాయని నీ దగ్గరికి వస్తే ఆడవాళ్ళ నువ్వేమో చూసిన వాడితే అయ్యా.
సరే సరే యుద్ధమా, అర్జునుడు ఎంత నిరగర్వాంధుడయి కన్నుల కావరము చేత అన్ను మిన్ను ఎరుంగక అనరాని మాటలు వినరాని కూతలు కూశాడే.
అడవుల మంచాల కింద పోయిన వాట. ఏం మాటలు లేకపోతే ఇంత తాడన్న పెడుకో.
అబ్బా, ఎంత శౌర్యవంతుడు, ఎంత ధైర్యవంతుడు అర్జునుడు. అర్జున, నీవు స్మరించగనే నీ సన్నిధానమునకు ప్రత్యక్షమయ్యాను అర్జున అంటే, ఓ బావా, నేను చేసినటువంటి కురువీరులు, నేను చేసినటువంటి యుద్ధము, ఆ యుద్ధములోన యోధాన యోధులు మరణించారు. ఇప్పుడు మేము అప్పుడు 12 ఏళ్ల వనవాసము, ఒక్క ఏడు అజ్ఞాతవాసము, అరణ్యములోన ఆకులు అలములు కాయలు kathalu అనుభవించుకుంటూ మేము అన్నమో రామచంద్రాయ అని ఉన్నాము. ఇప్పుడు మాకు రాజ్యము, అధికారము, బలము, శౌర్యము, ధైర్యము, సాహసము మాకు కలిగి ఉన్నది. ఇప్పుడు మా అన్నగారికి నీ వల్ల పట్టాభిషేకం అంటే రాజ్యము, రాజ్యము కట్టవయ్యా అన్నాడు.
రాజధాని.
ఆ రాజ్యము కట్టాలంటే ఎలా కడతారు అర్జున? ఇంకో కొంతమంది కురువీరులు ఉన్నారు, కొంతమంది పాలివారు ఉన్నారు, వారి చంపిన తర్వాత కడతానన్నాను. అనగానే ఒరే కర్రెవాడా, టెర్రా టెర్రగని గోవులగాచి కవం పొట్ల తల్లబడ్డవాడవు, పరుపు బండల పైన పడుకున్నవాడవు, గొల్లబాములతో తల్లబడ్డవాడవు, మేధస్సుతో కూడినవాడవు, అదిగాక జిడ్డి జిడ్డి వాసన వస్తున్నదని మరే దిగుగా జరుగు. అదిగాక నీ చెల్లెల్ని నాకిచ్చావా, నా చెల్లెల్ని నీకిచ్చానా?
అన్నాడు.
నీవు నాకు బామ్మార్థమైతావని కూడా అనరాని మాటలు పలికాడు. అయినా ఈ హస్తినాపురి పట్టణములో ఉండటానికి నాకేముంది, నా ద్వారకాపురి పట్టణానికే వెళ్తాను. జై హనుమంత్.
అని రెండు కలిసిపోతా.
ఎంత కావరా ఎంత కావరా వచ్చేనాయి కుంటి సూనుని చింతలో.
ఎంత కావర మచేనాయా కుంతి సూనుల కింతలో,
ఎంత కావరా ఎంత కావరా వచ్చేనాయి కుంటి సూనుని చింతలో.
ఎంత కావర మచేనాయా కుంతి సూనుల కింతలో,
తంతి చెబ్బా తంతి చెబ్బా మరుడనాని ఇంతవరకు తెలియడు.
తంతి రక్ష పురుడవు అని ఇంత మాత్రము తెలియడు.
తంతి రక్షకు తనుతువాడు తంతి రక్షకు తనుతువాడు ఇంత మాత్రము తెలియడు.
తంతి రక్షకుడనను వాడు ఇంత మాత్రము తెలియడు.
ఎంత కావరా ఎంత కావరా మొచేనాయి కుంతి సూనుని చింతలో.
ఎంత కవర మచేనాయ కుంతి సూనుల కింతలో.
అబ్బా ఎంత కావరము కన్నులకు కానరాక అన్ను మిన్ను తెలియక ఎన్నరాని పలుకులు పలికాడు. ఎంత గర్వాంధుడై ఉన్నాడు అర్జునుడు.
చాలా నిర్గర్వంతుడై ఉన్నాడు.
అవునా?
తెలిసగా
తెలిసగాకం చేతుల నడువడి
ఆ తెలిసెదా కంచేయుల నడువడి
తెలిసగాకం తెలిసగాకం చేతుల నడువడి
చేయుల నడువడి తెలిసెదా
పలువిధంబుల పలకానేల పలువిధంబుల పలకానేలా ఇలా దుర్యోధనుండే మేలు. తెలిసగా తెలిసగాకం చేతుల నడువడి
కంచేతుల నడువడి తెలిసెదా
పలువిధంబుల పలకానేల పలువిధంబుల పలకానేల ఇలా దుర్యోధనుండే మేలు. తెలిసగాకము చేతుల నడువడి
కంచేతుల నడువడి తెలిసెదా
చూస్తాము గతి చూస్తాము గతి ఎవరు వారికి చూస్తాము గతి
ఎవ్వారు వీరికి
చూస్తాము గతి ఎవరు వీరికి.
ఎవ్వారు వీరికి చూడము
ఎంత కావరా ఎంత కావరా మతేనాయి కుంతి సూనుని చింతలో.
ఎంత కావర మచేనాయ కుంతి సూనుల కిందలో.
కంటకు తోను నాకు తటవాడు అడుగుతేనేమో
ఎంత కావరమచేనాయ
నిరంతర స్థాయిలో అబ్బాబాబా, కనుమూచి కనుమూచి తెరచి నంతలో వారికి ప్రత్యక్షంబు కాగా వారిని కావకుండా వారిని ఎక్కడా అపజయము కాకుండా కాపాడితే, కన్న బిడ్డల వల కంటి రెప్పపాటుగా కాపాడితే అర్జునుడు అనరాని మాటలు పలికాడు అందుకు అందుకు ఎందుకు ఆ దుర్యోధనుడే మేలు మనకు.
అన్నాడు. ఈ పాండవులంటే ఇష్టం లేదు, గిన్ని మాటలు అన్నారు.
అర్జునుడు
వీళ్ళకంటే కౌరవులే నయం.
అవునవును నిర్గర్వాదుడై పలికాడు. నీకు ఎప్పుడో రాను రాను కురుక్షేత్ర యుద్ధముంది, ఆ యుద్ధంబులోన అప్పుడో ఇప్పుడో ఎప్పుడో నీకు అపజయంబు కలుగుతాది. అర్జున అంటే ఏమిటయ్యా కృష్ణ, వెళ్ళిపో, నీవు ఎంత నీ ప్రభావం ఎంత, నాకు అపజయమే లేదు అన్నాడు. సరే, ఇప్పుడు మా చెల్లెలి ద్రౌపది ఉన్నది, కాస్త సూచి వెళ్తా.
కరుణ వెలయగ కృష్ణ. వాయమ్మ చకోరాక్షి, సభలో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్న వారలేనా?
అవా అత్తలు ఇప్పుడిప్పుడే మీరనే మీరు.
శ్రీలక్ష్మిలోలా భక్తబాల,
శ్రీలక్ష్మిలోలా భక్త
శ్రీలక్ష్మిలోలా భక్తబాల,
శ్రీలక్ష్మిలోలా భక్త
కరుణాలవాల కడతీర్చవేళ, శ్రీలక్ష్మిలోలా భక్తబాల,
శ్రీలక్ష్మిలోలా భక్త
కరుణాలవాల కడతీర్చవేళ, శ్రీలక్ష్మిలోలా భక్తబాల,
శ్రీలక్ష్మిలోలా భక్త
ఆది దేవుడవు నీవే అఖిల లోకేశుడరావే,
ఆది దేవుడవు నీవే అఖిల లోకేశుడరావే.
అనంతుడ నీవే ఆదుకొనగరావే శ్రీ లక్ష్మిలోలా భక్తపాల.
శ్రీలక్ష్మిలోలా భక్త
వాయమ్మ
అమ్మా చప్పట్లు కొట్టాలి, విద్యత్తాన్ని మగవాళ్ళు ఎండల్లో కూర్చోండి మీరు, నీడకు అసలే రాకుంది.
ఆశ పెట్టి మళ్ళా
బమానే రాధా ప్రేమానే ఓయమ్మ.
భవానీ రాజా దేవాదేవోయమ్మ
బమానే రాధా ప్రేమానే ఓయమ్మ.
భవానీ రాజా దేవాదేవోయమ్మ
బమను వినునా బమను వినునా నామము తెలిపెదా.
బాబను వినురా
బమను వినునా బమను వినునా నామము తెలిపెదా.
నామము తెలిపేదా.
సమజయానరో సమజయానరో చక్కగా విను చెలి బమానే రాధా ప్రేమానే ఓయమ్మ.